అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా నెక్కొండ మండలం గుట్లకొండ గ్రామానికి చెందిన ఎల్లయ్య గారితో ఉన్నామండి. వీరు తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో వరి సాగు చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా వీరు మహతి టెక్ వారి Paddy King కానీ నానో గోల్డ్ కానీ మూడు సంవత్సరాల నుంచి వాడటం జరుగుతుంది. అసలు ఈ రెండు ప్రోడక్ట్స్ వాడుకోవడం వల్ల వీరికి ఎలాంటి ఉపయోగాలు జరిగాయి అనే విషయాల్ని ఎల్లయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఈ ప్రోడక్ట్స్ మొట్టమొదట మీకు ఎలా పరిచయం అయినాయి సార్?
సార్.
యూట్యూబ్లో చూసి
వీటిలో చూసి ఈ పంట గురించి, దాని మందుల గురించి ఇన్ని రోజులు ముప్పై ఐదు సంవత్సరాల కాంచి చేసిన పంట అది వేరే వచ్చింది. ఇప్పుడు మూడు సంవత్సరాల కాంచి చేసే పంట వేరే ఒక రకంగా మంచిగా వస్తుంది. దానివల్లనే ఇది వాడతాను.
అంటే ఈ మూడు సంవత్సరాల నుంచి మీకు అన్ని విధాలా బాగుంది ఈ వాడుకున్న దగ్గర నుంచి.
బాగున్నది.
గతంలో అంతగా ఉండకపోయేది,
ఉండకపోయేది, అంత తక్కువ వెళ్ళేది, పెట్టుబడి ఎక్కువ అయ్యేది.
పెట్టుబడి ఎక్కువ అయ్యేది.
ఎకరాన నాలుగైదు బత్తాలు వాడేది, ఇప్పుడు రెండు మూడు బత్తాలతో కంట్రోల్ అవుతుంది. రెండు బత్తాలతో ఎకరాన యూరియా యూరియాతో
యూరియా ఇప్పుడు రెండు మూడు బస్తాలు మాత్రమే వాడుకుంటున్నారు.
ఆ వరకే ఐదు నాలుగు వాడేది. అది పెట్టుబడి ఎక్కువ అయ్యేది, ధాన్యం తక్కువ అయ్యేది.
అదే తొమ్మిది ఎకరాల మీద అంటే ఏ ఒక్క రూపాయి పెరిగినా కూడా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది పెట్టుబడి. అందువల్ల మీరు ఇవి వాడుకుంటున్నారు.
అందుకొరకు ఈ మూడు సంవత్సరాల నుంచి వాడుతా అంటే మాకు పెట్టుబడి తక్కువ వస్తుంది, ఒడ్డు ఎక్కువ వెళ్తుంది,
Paddy King వాడటం వల్ల మంచిగా వస్తుంది, పెట్టుబడి తక్కువ అవుతుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది, మంచిగా మాకు లాభం వస్తుంది.
దిగుబడి ఎక్కువ.
మీరు అందరూ వాడండి, రైతులందరూ.
ఇప్పుడు పొలంలో మీరు ఎలాంటి మార్పులు గమనించారు సార్ ఈ వాడుకున్న తర్వాత?
సంవత్సరాలు ఎప్పటికీ పచ్చదనం ఉంటుంది. కొంత అవారికం ఎరుపచ్చేది, రకరకాలు ఉండేది. ఇది ఒక్క తీరే పచ్చదనం ఎప్పటికీ అట్టే ఉంటుంది, ఏర్పడుతుంది.
దుబ్బు ఎలా ఉంటుంది?
దుబ్బ మంచిగా అప్పటికన్నా ఇది మంచిగా ఉంటుంది.
పిలకలు ఎలా వస్తున్నాయి?
పిలక దానికన్నా మొదటికన్నా ఇప్పుడు మంచిగా పిలక వస్తుంది. ఎంత పెరిగినా కానీ వరి అడ్డం పడకుండా గట్టితనం ఉంటుంది.
ఎంత పెరిగినా వరి అయితే అడ్డం పడకుండా దృఢంగా ఉంటుంది.
అడ్డం పడకుండా ఉంటుంది. అప్పుడు అడ్డం పడేది, మిషన్ కోసేయడానికి కూడా లేట్ అయ్యేది. ఇది ఎప్పటికైనా నిలబడే ఉంటుంది.
అంటే మీకు పెట్టుబడి తగ్గుతుందా అని అన్నారు, కరెక్టే. కానీ దిగుబడులు ఎలా ఉన్నాయి సార్?
దిగుబడి అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ వస్తాయి. అప్పుడు ఎకరాన ముప్పై బత్తాలు వెళ్తే ఇప్పుడు ముప్పై ఐదు నలభై దాకా వెళ్తాయి బత్తాలు మూడు సంవత్సరాల నుంచి.
ఏది ఈ వాడిన దగ్గర నుంచి Paddy King ఈ నానో గోల్డ్ వాడుకోవడం వల్ల మీకు దిగుబడులు పెరుగుతున్నాయని అంటున్నారు. అయితే మీరు ఈ పక్క పొలాలకి మీ పొలాలకి ఎలాంటి డిఫరెన్స్ గమనించారు సార్?
అది తేడా ఉన్నది, మా పొలానికి ఆ పొలానికి తేడా. అది ఎరుపుగా ఉంటుంది, పచ్చతనం ఎప్పటికైనా పచ్చతనం ఉంటుంది.
మీ ఊర్లో ఈ రెండు ప్రోడక్ట్స్ మీరు మాత్రమే వాడుతున్నారా, ఇంకెవరైనా వాడుతున్నారా సార్?
ఇక మా వారికైతే వాడతాను, చుట్టాలకైతే వారి దూరంగా కానీ చుట్టాలకు చెప్పిండు మావాడు కానీ అది చుట్టాలు తీసుకపోయారు, అదే ఈ మందులే వాడతారు వాళ్ళు.
అయితే ఈ మందులు మీరు ఎలా తెప్పించుకుంటున్నారు సార్ మరి?
ఇప్పుడు మా హైదరాబాద్ కానీ మావానికి అది దేంట్లో చూసిండట, దాని గురించి మా తెచ్చి
ఆహా, మీ అబ్బాయి ఫోన్ నెంబర్ చూసి వాళ్ళకి ఆర్డర్ పెడితే వాళ్ళు పంపిస్తున్నారు. అయితే మీరు కంపెనీ వాళ్ళతో ఏమన్నా సమస్యలు పొలంలో ఉన్నట్లయితే కంపెనీ వాళ్ళతో చెప్తే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారా? ఎలా ఉంది సార్?
ఇక వాని పోయిన వారే వాళ్ళకెరక
ఓకే ఓకే.
మా పిల్లగాని.
గింజ నాణ్యత ఎలా ఉంటుంది సార్? మీరు ఎప్పుడో ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ వస్తున్నారు కదా, ఈ మూడు సంవత్సరాల క్రితం నుంచి గింజ నాణ్యత ఎలా ఉంది? గతంలో ఎలా ఉండేది సార్?
అది కొంచెం మరక పత్ని ఉండేది కానీ ఎప్పుడైనా తేటగా ఉంటుంది గింజ.
గింజ బరువు ఎలా ఉంటుంది?
బరువు దానికన్నా ఇంత ఎక్కువనే ఉంటుంది. దానికన్నా కింటకు ఓ ఐదు కిలోలు పది కిలోలు ఎక్కువ వస్తాయి కింటాలే
కింటాకి ఒక ఐదు నుంచి పది కిలోల వరకు ఎక్కువ రావడం కూడా గమనించారు మీరు.
ఎక్కువ.
అందుకే ఇవి మూడు ప్రోడక్ట్స్ కంపల్సరీగా వాడుతున్నారు.
ఈ ఈ మూడు సంవత్సరాల నుంచి ఇదే కంట్రోల్ వాడతాను.
అయితే ఈ ప్రోడక్ట్స్ ఏ దశలో ఏ విధంగా వాడుకుంటున్నారో ఒకసారి చెప్పండి.
నాటేసినాక పదిహేను రోజులకు ఒకసారి
ఏది ఆ ప్యాకెటా? ఒకసారి చూపించండి.
ఈ పాకెట్ ఈ పాకెట్ ఈ అది యూరియాలో కలిపి చల్లుతాం.
అది ఎలా వాడతారు అది?
అది ఒకసారి.
అది పదిహేను రోజులకి ఒకసారి అయిపోయింది. ఈ రెండు యూరియాను ఇది రెండు కలిపి వాడుకున్నారు, ఒకసారి అయిపోయింది.
మళ్ళీ ఇంకోసారి మళ్ళీ యూరియా నూనె ఈ పొడి ఇది కూడా మళ్ళీ నెల రోజుల వరకు ముప్పై రోజుల వరకు రెండు సార్లు చల్లుతాం.
రెండు సార్లు చల్లుతారు. ఓకే, ఇప్పటికీ మీరు రెండు సార్లు చల్లుకోవడం జరిగింది.
జరిగింది.
ఆ తర్వాత ఈ మందు ఎప్పుడు వాడతారు?
ఇది తర్వాత అది కొట్టింది, అది చల్లినాక తర్వాత ఇది వాడతాం. కొట్టేటం
ఎన్ని రోజులకి రెండోసారి మీరు యూరియా చల్లుకున్న తర్వాత
చరుముకున్న తర్వాత ఐదు ఆరు రోజులకు దీన్ని వాడతాం.
ఐదారు రోజులకు వాడతారు. అంటే ఇది ఒక్కటే డైరెక్ట్గా వాడతారా, ఏమన్నా మిక్స్ చేస్తున్నారా వేరే మందులు?
ఇంకా మిగతా తెస్తాడు మా వాడు తెస్తాడు, అది
అంటే ఆ మందులు ఏ మందులో మీకు తెలియదు, కానీ ఏదో ఒక మందులు అయితే ఇది మిక్స్ చేసి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది.
తెలియదు.
అంటే ఈ రెండు ప్రోడక్ట్లే కానీ ఇంకా మీరు వేరే ప్రోడక్ట్స్ పెద్దగా వాడరు.
ఏమి లేదు, ఏమి లేదు. ఇదే ఇదే కంట్రోల్ మూడు సంవత్సరాల నుంచి వాడతాను.
అయితే ఈ వాడుకోవడం వల్ల మీకు అన్ని విధాల తృప్తిగానే ఉందా?
తృప్తిగా ఉంటేనే వాడతాను మూడు సంవత్సరాలు. అది మంచిగా లేకపోతే ఎందుకు వాడతాం?
ఓకే. అయితే ఈ మందులు వాడుకోవచ్చా లేదా ఒకసారి వరి రైతులకి మీరు ఒకసారి చెప్పండి సార్.
రైతులు ఈ ఇది వాడడం వలన పంట ఏం నష్టం రాకుండా మంచిగా మనకు ఫలితం అవుతుంది. ఇది వాడుకోవచ్చు.
పేర్లు
ఈ రెండు ప్రోడక్ట్లు వాడటం వల్ల దిగుబడి గంట మంచిగా వస్తుంది. మీరు అందరూ వాడండి. ఇది నమ్మకంగా మేము మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
అదండి. అయితే పెద్ద అయిన పేర్లు అవి స్పష్టంగా చెప్పలేకపోతున్నారు, కానీ వాడుకున్న మందులు అయితే ఇవే అని వాళ్ళు తీసుకొచ్చి చూపించడం జరిగింది. వాళ్ళు వాడుకున్న ఖాళీ ప్యాకెట్లు కూడా అక్కడ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఈ Paddy King నానో గోల్డ్ అనేది మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారని చెప్తున్నారు. ఈ వాడటం వల్ల దిగుబడి పెరగడమే కాకుండా పెట్టుబడులు తగ్గడమే కాకుండా ఏరు వ్యవస్థ కూడా చాలా బాగా వస్తుంది. గాలి వానకు కూడా పడనంత దృఢంగా పొలం ఎదగటం జరుగుతుంది. కాబట్టి వరి రైతులు అందరూ ఈ ప్రోడక్ట్స్ వాడుకొని లబ్ధి పొందాలని చెప్పి మన పెద్ద ఆయన ఎల్లయ్య గారు చెప్తున్నారు.
మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.